సభాధ్యక్షులు పల్లా వెంకటరెడ్డి గారు, పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు, మిత్రులు చాడా వెంకటరెడ్డి గారు, వేదిక మీద ఉన్న అనేక మంది మిత్రులకి, సభలో ఉన్న మిత్రులకి అందరికీ నమస్కారం. ముందుగా ఈ చరిత్ర వక్రీకరణను సరిదిద్దడానికి సిపిఐ చేస్తున్న ప్రయత్నాన్ని అభినందిస్తున్నాను. మునుపటి మునుపటి సంవత్సరాల కంటే ఈసారి ఆ ప్రయత్నం కొంచెం పెద్దగా వినిపించింది, పెద్దగా కనిపించింది. అది కొనసాగాల్సిన అవసరం ఉందనిపించింది. హరగోపాల్ గారు చెప్పినట్టుగా అటువైపు నుంచి వక్రీకరణ ఉధృతం అవుతున్నప్పటికీ అసలు ఇటువైపు నుంచి ఎటువంటి స్పందన ఉండేది కాదు. కానీ ఇప్పుడు వాయిస్ ఇక్కడ లేస్తుంది. ఆ ప్రాసెస్ ముందుకెళ్ళి ఒకనాడు ఆ అసత్యాన్ని ధీటుగా ఢీకొనే ఢీకొనే విధంగా వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ సమస్య ఏంటంటే సిపిఐ బీజేపీ పార్టీలు కాదు, మనకి చరిత్రని వక్రీకరించడం అంటే ఏంటి? ఈ దేశ జాతీయోద్యమంలో అనేక రకాల భావధారులు ఉన్నాయి. దాంట్లో మత జాతీయత కూడా ఉంది. మత జాతీయత కూడా మన జాతీయోద్యమంలో ఒక భాగంగా ఉంది. కానీ అది ఇప్పుడు మైనారిటీగా ఉంది. దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి గాంధీ దగ్గర నుంచి, నెహ్రూ దగ్గర నుంచి లిబరల్, డెమోక్రటిక్, సెక్యులర్ ఫోర్సెస్ అన్నీ కూడా కొంతకాలం కాంగ్రెస్తో నడిచినట్లు కమ్యూనిస్టులు సహా దాన్ని దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి ప్రయత్నిస్తూ వచ్చారు. తర్వాత స్వాతంత్ర భారతదేశం స్వతంత్రం అయిన తర్వాత కూడా ఆ మత మత జాతీయత అనేది అదుపులో ఉండే ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఆ మత జాతీయత క్రమంగా మెయిన్ స్ట్రీమ్ జాతి మెయిన్ స్ట్రీమ్ రాజకీయాల్లోకి ప్రవేశించడం మొదలైంది. తెలుసో తెలియకో వామపక్షాల దగ్గర నుంచి, సెక్యులరిస్టుల దగ్గర నుంచి అందరూ కూడా ఆ మత జాతీయత వస్తూ ఉన్నప్పుడు దాంతో కలిసి నడవటం, కొన్నిసార్లు దాన్ని పట్ల ఉదాసీనంగా ఉండటం చేయటం వల్ల నైన్టీన్ నైంటీస్కి వచ్చేసరికి మత జాతీయతకు ప్రబలమైన శక్తిగా వచ్చింది. మిత జాతీయ మితవాదము, మత జాతీయత రెండు కలిసే ఉన్నాయి. మత జాతీయత అంటే ఏంటంటే ఈ దేశాన్ని భారతీయత అనేది దానికి ప్రాతిపదిక ఏంటంటే మీరు హిందువు కావటమే. అది సావర్కర్ చెప్పింది, హిందువుగా పుట్టడమే ఈ దేశ జాతీయత. ఎందుకంటే ఈ ఈ హిందువులకు మాత్రమే ఈ దేశంలో వాళ్ళ పవిత్ర స్థలాలు ఉన్నాయి. క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ వాళ్ళ పవిత్ర స్థలాలు వేరే చోట ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కూడా ఈ దేశాన్ని తమ దేశంగా భావించలేరు. భారతీయులు అంటే హిందువులు మాత్రమే భారతీయులు అయితే వాళ్ళ పుణ్యస్థలాలన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి వాళ్ళు మానసికంగా ఈ దేశానికి చెందిన వాళ్ళు అవుతారు అనే ఒక చాలా మొరటు సిద్ధాంతం మీద ఆధారపడి హిందువులే జాతి భారతీయులు అనే ప్రతిపాదన చేస్తూ తీసుకొచ్చారు వాళ్ళు.
కానీ వాళ్ళకు వచ్చిన సమస్య ఏంటంటే జాతీయోద్యమంలో వాళ్ళ పాత్ర పరిమితం కావటం వల్ల వాళ్ళకి ఎవరు చెప్పుకోదగ్గ చరిత్రలో వాళ్ళకు చెప్పుకోదగ్గ వ్యక్తులు ఎవరు లేరు. స్వాతంత్ర పోరాటంలో ఉన్నారు ఒకళ్ళిద్దరు, శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆయన కాంగ్రెస్లో పనిచేసి జాతీయోద్యమంలో చేశారు, కానీ ఆయన పాత్ర చాలా పరిమితం. అప్పుడు ఏం చేయాలి? మన దగ్గర లేకపోతే ఏం చేయాలి? ఇతరుల దగ్గర దొంగిలించాలి. ఆ చరిత్రలో దొంగిలి దొంగిలింత చరిత్రలో చౌర్యం అనేది చేయడం మొదలుపెట్టారు. ఆ చౌర్యం చేయడానికి కాంగ్రెస్లో ఎవరెవరైతే కొద్దిగా మితవాద పోకడలు ఉన్నారో అటువంటి వాళ్ళని కాంగ్రెస్ చెందిన తమకు చెందిన వాళ్ళుగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. అందులో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ని వాళ్ళు తమ పూర్వీకులుగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. వల్లభాయ్ పటేల్ కూడా ఆర్ఎస్ఎస్ని కానీ మతవాద సంస్థను కానీ సమర్థించిన వాడు కాదు. అయితే నెహ్రూ నెహ్రూ ఒకవైపు ఉంటే ఆయన ఒక భిన్నమైన పక్షంలో ఉన్నాడు. కానీ ఇవాళ అర్థంలో చెప్పగలిగితే పూర్తి మితవాది, పూర్తి తీవ్ర మితవాది కాదు ఆయన. కానీ ఆయన తమ వైపు చేర్చుకున్నారు. చేర్చుకుని ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ తమ యాన్సెస్టర్, తమ పూర్వీకుడుగా చెప్పుకున్నారు. అది కూడా వాళ్ళకి చాలలేదు. అందుకోసం అది జాతీయోద్యమాన్నే అప్రధానం చేయడం, చరిత్రలో జాతీయోద్యమానికే ప్రాధాన్యత తగ్గించడం కోసం ఈ రామజన్మభూమి అనే నెరేటివ్ ఉంది కదా. రామజన్మభూమి అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో పదిహేడు వందల యాభై అరవై నుంచి మన దేశాన్ని పాలించడం మొదలుపెట్టారు. కానీ ముస్లింలు ఎప్పుడో పాలించారు మన దేశం మీద దండయాత్ర చేసి. వాళ్ళు పాలించినప్పుడు మన దేశానికి, మన దేశపు ఆత్మకు గాయం చేశారు. ఆ ఆ గుర్తులన్నీ దేశంలో ఉన్నాయి. వాటిని పోగొట్టకుండా స్వాతంత్ర పోరాటం ఎట్లా కుదురుతుంది? కాబట్టి నల డెబ్బై పదిహేడు వందల యాభై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా జరిగిన స్వాతంత్ర పోరాటం కాదు కదా, ఏదో పదిహేను వందల అరవైలో జరిగిన దాన్ని ఆ నాలుగు వందల ఏళ్ల స్వాతంత్ర పోరాటం మేము కొనసాగిస్తున్నాం. అది పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు విధ్వంసంతో ఒక ఒక అవమానకరమైన ఒక దురాక్రమణదారుకు సంబంధించిన చిహ్నాన్ని రద్దు చేశాము, నిర్మూలించాము. కాబట్టి మేము చేసిన పోరాటమే నిజమైన జాతీయోద్యమం, మేమే నిజమైన స్వాతంత్ర పోరాట యోధులం అని చెప్పుకున్నారు. అందువల్ల ఏంటంటే ఇవాళ ఎవరన్నా ఓ సినిమా యాక్టర్లో ఎవరో కావచ్చు, మన దేశానికి స్వాతంత్రం రెండు వేల పద్నాలుగులోనే వచ్చిందంటే దాంట్లో ఆశ్చర్యమే లేదు. ఇంకా నైంటీ టూలో వచ్చింది అనలేదు, ఎందుకంటే నైంటీ టూలో వాళ్ళు పవర్లోకి రాలేదు. నైంటీ టూలో వాళ్ళు చేసిన పనికి భారతీయ సమాజం దాన్ని అంగీకరించలేదు, ఇంకా టైం పట్టింది. అదే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన సమయమే దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పుకుంటారు. అట్లాగే వాళ్ళ ఉనికి చాలా చోట్ల దేశంలో చాలా పరిమితం కాబట్టి, లేదు కాబట్టి, ఉన్న ఈ సమాజం వాళ్ళని ముందడుగు వేయనివ్వలేదు కాబట్టి అటువంటి చోట్ల వాళ్ళ ఉనికిని చెప్పుకోవటానికి వాళ్లకు ఇంకా చౌర్యం కావాల్సి వచ్చింది, ఇంకా దొంగతనాలు కావాల్సి వచ్చింది. అట్లా చేస్తున్న దొంగతనమే telangana సాయుధ పోరాట చరిత్రను తమ వైపు మళ్లించుకునే ప్రయత్నం. అంటే చరిత్రలోకి వెళ్ళి దొంగతనం చేయడం అన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ పోరాటం ఇక్కడి ప్రజలు, అది కమ్యూనిస్ట్ పార్టీ చేసిన పార్టీ సంగతి పక్కన పెడితే, ఇక్కడి ప్రజలు చేసిన పోరాటం, telangana ప్రాంత ప్రజలు ముఖ్యంగా కష్టజీవులు, రైతాంగం, రైతాంగంలో అనేక శ్రేణులు కలిసి చేసే పోరాటం. అది తమ తమ మీద అమలవుతున్న దారుణమైన పీడనను, అణచివేతకు వ్యతిరేకంగా మొత్తం ఆ అణచివేత పీడన చుట్టూ ఉన్న భూస్వామ్య భూస్వామ్యము రాచరికము కలిసి తమ జీవితాన్ని దుర్భరం చేస్తున్నప్పుడు ఆ దుర్భరత్వం నుంచి విముక్తి కోసం చేస్తున్న పోరా చేసిన పోరాటం. దాన్ని హిందూ ముస్లిం హిందూ ప్రజానీకానికి ముస్లిం పాలకుడికి మధ్య జరిగిన పోరాటంగా చిత్రించే ప్రయత్నం చేశారు. నిజానికి నిజాం పాలనలో మతపరమైన విధానాలు లేవా, మతపరమైన తత్వాలు లేవా అని ప్రయత్నిస్తే లేకపోలేదు. ఎందుకంటే ఒక మైనారిటీ కమ్యూనిటీకి చెందిన పాలన ఉన్నప్పుడు సమాజంలో రెండు వర్గాలు, ఒకటి మెజారిటీగా మైనారిటీగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన ప్రభావం ఏదో విధంగా పడుతుంది. కొద్దిమంది ముస్లింలు తామే తాము అధికారిక మతానికి చెందిన వాళ్ళమని అనుకోవడము, తాము స్పెషల్ పీపుల్ అని అనుకోవడం కూడా ఉంది. కానీ అన్ని చోట్ల ఉందా? షేక్ బందగి ముస్లిం, ఒక హిందూ భూస్వామి గుండాల చేత చంపబడ్డాడు. గ్రామీణ స్థాయిలో లేదు. అక్కడక్కడ ఒక ముస్లిం తాబేదారులు ఉన్నప్పుడు హిందూ భూస్వాములకి వాళ్ళని కొంచెం ప్రత్యేకంగా చూసుకోవడం లాంటిది ఉంది. కానీ ఒక దశలో ఈ మతత్వవాది ముస్లిం మతత్వవాదులు వచ్చిన తర్వాత ముస్లింలలో ఒక ఆత్మ ప్రైడ్ను పెంచడం కోసం అమన్ మలిక్ అని ఒక నినాదం ఇచ్చారు. అంటే నువ్వు ముస్లిం కాబట్టి, నువ్వు రాజు యొక్క మతానికి చెందినవాడు కాబట్టి నువ్వు కూడా రాజువే, మన ముస్లింలందరూ యజమానులే అన్న భావాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ భావానికి లోబడి కొంతమంది ముస్లింలు తాము పైచేయిగా ఉన్నట్టు పెత్తందారులుగా ఫీల్ అయిన, సామాన్య ముస్లింలు కూడా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని తొలగించడం కోసం అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీ కశ్మీర్ నుంచి షేక్ అబ్దుల్లాను తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేయించింది. షేక్ అబ్దుల్లా పరిస్థితి ఏంటైనా అక్కడ ప్రజానీకం కశ్మీర్లో అప్పుడు ప్రజానీకం ముస్లింలు, పాలకుడు హిందూ. హైదరాబాద్ రాజ్యంలో ఉన్న పరిస్థితి భిన్నమైన పరిస్థితి. అందువల్ల మీరు షేక్ షేక్ అబ్దుల్లా వచ్చి ఇక్కడ ఆలేరులో ఆ పరిసర ప్రాంతాల్లో అనేక సభల్లో ఆయన మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, మీరు ముస్లింలు కానీ మీరు పేద ముస్లింలు, మీరు కష్టజీవులు, మీకు అధికారంలో ఏం భాగం లేదు, మీరు అతను ఒకటే అనుకోవాల్సిన అవసరం లేదు. మీ సాటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీ రైతాంగ సోదరులు ఉంటారో, మీ కష్టజీవులు ఉంటారో, వాళ్ళు మీరు ఒకటి అని వర్గ ఐక్యతను చెప్పే ప్రయత్నం ఆ రోజున చేశారు. అది చేయించింది కూడా ఆ రోజున కమ్యూనిస్ట్ పార్టీ. కానీ telangana ఆనాటి హైదరాబాద్ రాజ్యంలో హిందువులకు ముస్లింలకు మధ్య ఉన్నది ప్రధానమైన వైరుధ్యం కాదు, మతపరమైన ఉద్రిక్తత కాదు చెప్పదలుచుకుంటే. ఓవరాల్గా చిన్న చిన్నవి లేకుండా ఉండవు ఎప్పుడైనా కూడా, కానీ మొత్తం మీద ఉన్నది అది కాదు పరిస్థితి. మనము మనం ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, నిజాం రాజ్యానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం. కానీ హైదరాబాద్ స్టేట్లో మొదలైంది భూస్వామ్యానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం.
ఆంధ్ర మహాసభ కాలం నుంచి చాలా కాలం వరకు, నిజంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు కూడా బాధ్యతాయుత ప్రభుత్వాన్ని కోరారు. క్షేత్రస్థాయిలో ఎవరైతే భూస్వాములు ఉన్నారో, అధికార యంత్రాంగం ఉందో అది ప్రజల మీద చేస్తున్న అణచివేతను తగ్గించడం కోసం, ఉపశమింపజేయడం కోసం, రైతుల హక్కులను పొందడం కోసం పోరాటం చేశారు. ఈ పోరాటం సాధ్యమైనంత వరకు వినతి పత్రాల ద్వారా, విజ్ఞప్తుల ద్వారా, తమ ఆకాంక్షలు వెలిబుచ్చడం ద్వారా ప్రయత్నించింది. కానీ క్షేత్రస్థాయిలో అది మాత్రమే జరగదు. వెట్టి చాకిరీ నిర్మూలన కోసం ప్రజలు ప్రజలు ఉద్యమించినప్పుడు భూస్వాములు ఊరుకోరు, ఇక్కడ ఘర్షణ జరుగుతాయి. ఇవాళ ఏం చేశారు? గత నాలుగైదు సంవత్సరాలు అంతకుముందు నుంచి కూడా ఇక్కడ మతత్వవాదులు తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్న ప్రాంతాల్లో సంఘటనలు జరిగిన ఊళ్ళకు వెళ్ళి, బైరాంపల్లి, గుండ్రాంపల్లి ఇటువంటి సంఘటనలు జరిగిన ప్లేస్లకు వెళ్ళి అక్కడ వాటికి నమస్కారం చేసి, పూజలు చేసి, అక్కడ ప్రజలు సంబోధించి, ఇక్కడ రజాకారులకు వ్యతిరేకంగా ప్రజలు ఫైట్ చేశారు, రజాకారుల చేతిలో ప్రజలు చచ్చిపోయారు, ఇట్లా చెప్తూ వాళ్ళు దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. గుర్తించవలసింది ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటంలో హింసాత్మక సంఘటన జరిగిన గ్రామాలు మనం గుర్తించుకునే గ్రామాలు పదో పదిహేను ఉండవచ్చు, కానీ ప్రతి గ్రామంలోనూ పోరాటం జరిగింది. ముఖ్యంగా నల్లగొండ, వరంగల్, మహబూబ్నగర్ జిల్లాల కొంత ప్రాంతం, ఖమ్మం జిల్లా, వీటిలో పోరాటాలు జరగని ఊరే లేదు. ఏ ఒక ఊరిలో సెలెక్ట్ చేసుకుని ఇదే పోరాటం అని చెప్పడానికి లేదు. ప్రతి ఊర్లోనూ ప్రజలు తమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి పోరాటం చేశారు. ఇవాళ మనము వారికి కౌంటర్ చేయాల్సింది ఏంటంటే, ప్రజలు ఎవరికి వ్యతిరేకంగా పోరాడారు? విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాడారు, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడారు, అట్లా ఏ గ్రామాధికారులకు వ్యతిరేకంగా పోరాడారు? ఈ పేరు చెప్పకుండా మనం కేవలం నిజాం అని మాత్రమే అంటే ఇవాళ పరిస్థితిలో అది రాంగ్, తప్పుడు సూచనలు అందిస్తుంది. ఆనాటి తెలంగాణ కష్టజీవులకు, రైతాంగానికి, పోరాటకారులకి హిందూ భూస్వాములే, హిందూ భూస్వాములు ముస్లిం జాగీర్దారులు కూడా ఉన్నారు, ముస్లిం భూస్వాములు కూడా ఉన్నారు, ముస్లిం ఏమంటారు గ్రామాల్లో ఉండి భూస్వాములు తాబేదారులుగా ఉండేవాళ్ళు ఉన్నారు. మీరు పేర్లు తీయండి, పేర్లు తీసి ఏ ఏ పేర్లకు వ్యతిరేకంగా, ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశారో చెప్పండి. చెప్పకపోతే వాడు వాడు హిందువులో ముస్లింలో మనకు ధ్వనించకపోతే ఆ పోరాటం యొక్క సెక్యులర్ స్వభావం మనకు అర్థం కాదు. నైజాం వ్యతిరేక పోరాటం అన్నంతకాలం అవతల పక్షం చేస్తున్నటువంటి ఏదైతే చెప్తున్న నెరేటివ్ ఉందో, ఏదైతే వాడు ఏ కథనం అయితే చెప్తున్నారో ఆ కథనానికి బలం చేకూరుతుంది. నైజాం పోరాటం వ్యతిరేక పోరాటమే, కానీ నైజాం యొక్క పునాదులు, నైజాం యొక్క కాళ్ళు గ్రామాల్లో ఉన్నాయి. వాడి పాదాలు, వాడి వాడి చేతులు, కాళ్ళు, కళ్ళు అన్నీ కూడా హిందూ భూస్వాములు. హిందూ భూస్వాములే రజాకారులకు ఆశ్రయం ఇచ్చారు.
ఎందుకంటే చరిత్ర చాలా సంక్లిష్టమైనది. రజాకారుల గురించి కూడా మనం చాలా చెప్తున్నాం ఇవాళ. కానీ కూడా మనం చరిత్రలోకి వెళ్ళి యాక్చువల్గా ఏం జరిగింది అని చూసే ధైర్యం మనం చేయట్లేదు ఇవాళ ఉన్న పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితుల్లో. ఒక పక్కన భారతదేశం స్వాతంత్రానికి దగ్గరగా అవుతున్న కాలంలో దేశ విభజన అనివార్యం అవుతుంది అనే సూచనలు వెలువడ్డప్పుడు, మెజారిటీ ఓటింగ్ ప్రాతిపదికన ప్రభుత్వాలు ఏర్పడతాయని తెలిసినప్పుడు, దేశంలో అల్పసంఖ్యాక వర్గాల్లో ఒక అభద్రతా భావం బయలుదేరినప్పుడు, వాళ్ళు తమ భవిష్యత్తు ఏమిటి అని చర్చించుకున్న దశలో ముస్లిం రాజ్యంగా ఉన్న హైదరాబాదును తమకు స్థావరంగా మిగుల్చుకోవాలి, అది లేకపోతే మొత్తంగా ఇది ఇండియా మొత్తం హిందూ డామినేటెడ్గా అవుతుంది అని అనుకున్న ఆలోచన నుంచి పుట్టింది ఇతిహాదుల్ ముస్లిమీన్. కానీ కాసిం రజ్వీ ఆలోచన ఏంటి, అతను జిన్నాతో ఏం విభేదించాడు? మొన్న బండి సంజయ్ అని ఆయన మాట్లాడుతూ నిజాం పాకిస్తాన్లో కలవాలనుకున్నాడు, అందువల్లనే ఆనాడు తిరుగుబాటు వచ్చింది. నిజాం పాకిస్తాన్లో కలవాలనుకోలే, నిజాం పాకిస్తాన్లో కలవాలని అనుకుని ఉంటే అప్పుడు సిచ్యువే ఆ సిచ్యువేషన్ ఇంకా సంక్లిష్టంగా ఉండేది. అతను భారత్ ఇండియాలోనూ పాకిస్తాన్లో రెండింటిలో కలవాలనుకోలేదు ఆయన. అతను ప్రజాస్వామ్యంలో వెళ్ళడం ఇష్టం లేదు అతను. భారత్ పాకిస్తాన్ రెండు కొత్తగా ఏర్పడుతున్న భారతదేశం పాకిస్తాన్ రెండు కూడా ప్రజాస్వామిక దేశాలుగా మారబోతున్నాయి. ఆయన తన ఆధిపత్యం తన పాలన ఉండే విధంగా ఉండే సిస్టమ్ కావాలనుకున్నాడు కాబట్టి స్వతంత్రంగా ఉంటాడు. అంటే మనం తెలియదు అనుకొని ఇష్టం వచ్చినట్టు ఏదంటే మాట్లాడేవాళ్ళు చాలా మంది తయారయ్యారు. దీన్ని మనం ఎట్లా అపోజ్ చేస్తాం? ప్రజలు చాలా సులువు నమ్మటం మనం, ఎందుకంటే ఫండమెంటలిజం అనేది చాలా బలమైంది. ఎందుకంటే విషయాలు చాలా సులువుగా చెప్పేస్తాయి. వీడు ఈ మతం వాడు కాబట్టి ఇట్లా ఆలోచిస్తున్నాడు, వీడు ఈ కులం వాడు కాబట్టి ఇట్లా ఆలోచిస్తున్నాడు అని ఇట్లా చెప్పామనుకోండి, అది నమ్మడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెద్దగా ఆలోచించుకోక్కర్లే, మైండ్ చాలా సులువుగా ప్రాసెస్ చేసుకుంటుంది. ఇది ఒక చరిత్రకు సంబంధించిన యుద్ధం. చరిత్రకు సంబంధించిన యుద్ధంలో వాడు కనుక ప్రజలు నమ్మించాడు అనుకోండి, ఇది ప్రజలు ముస్లిం పాలకుల మీద చేసిన చారిత్రాత్మక పోరాటం అంటే అది మొత్తం దేశంలో మత జాతీయవాదులందరికీ telangana ఒక పుణ్యక్షేత్రం అయిపోతుంది. వాడు మొత్తం చరిత్ర మొత్తం దాన్ని అట్లా వ్యాఖ్యానించడం మొదలు పెడతారు. అట్లా వ్యాఖ్యానించడం మొదలు పెడితే ఎక్కువగా నష్టపోయేది కమ్యూనిస్టులు. ప్రజలు నష్టపోతారు, ప్రజలు అల్టిమేట్ లూజర్స్, అది వేరే విషయం. కమ్యూనిస్టులు ఎందుకు నష్టపోతారంటే వాళ్ళ వాళ్ళ ఉనికి, వాళ్ళ మనుగడ, వాళ్ళ చరిత్ర, వాళ్ళకి ఇక్కడ రెలవెన్స్, వాళ్ళ నైతికత అన్నీ కూడా telangana రైతాంగ సాయుధ పోరాటంతో ముడిపడి ఉన్నాయి.
అది లేని నాడు, అది వాళ్ళది కాని నాడు భారతదేశంలో ఉన్న ప్రాసంగికత ఏంటి, చారిత్రక ప్రాసంగికత ఏంటి అనే సమస్య వస్తుంది. కాబట్టి ఇది ఉనికి కోసం పోరాటం. ఈ ఉనికి కోసం పోరాటం మనం telangana ఉద్యమాన్ని కీర్తించి ఇంకా ఇంకా నాలుగు నినాదాలు ఎక్కువ ఇచ్చి దాని వల్ల దాన్ని రక్షించలేము. చరిత్రకు సంబంధించిన అవగాహన కలిగించాలి. చరిత్రలో ఏం జరిగిందని చెప్పాలి. ఏమి చెప్పక్కర్లేదు. ప్రతి చోట మనం telangana telangana సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు పోరాడిన భూస్వాముల పేర్లు చెప్పండి, చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పండి, బందగి బందగి పేరు, షోయబుల్లా ఖాన్ పేరు, సాయుధ పోరాటం కల్పించిన మఖ్దూమ్ మొహియుద్దీన్ పేరు చెప్పండి. ఇది ముస్లింలు హిందువులు చేసిన పోరాటం కాదు అనే విషయాన్ని ఎంత బలంగా చెప్పగలుగుతాం అనే దాని మీద ఈ చరిత్రలో చరి చరిత్రకు సంబంధించిన ఈ పోరాటం, ఇందాక హరగోపాల్ గారు చెప్పినట్టు చరిత్ర గురించిన మన ప్రయత్నాలన్నీ కూడా భవిష్యత్తు కోసమే. ఈ చరిత్ర గురించి పోరాటం వాళ్ళు చేస్తుంది ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం చేస్తున్నారు, వాళ్ళ రెలవెన్స్ కోసం, వాళ్ళ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం చేస్తున్నారు. ఆ ఎగ్జిస్టెన్స్ను మనం ఎదుర్కోవాలంటే ఏం చేయాలంటే చరిత్రకు సంబంధించిన ఈ అవగాహనని బాగా కలిగించాల్సిన అవసరం ఉంది. చరిత్రను అందరూ చదవండి. చరిత్ర రకరకాలుగా వ్యాఖ్యానించవచ్చు. మనం ఒక రకంగా వ్యాఖ్యానించవచ్చు, వాళ్ళకు ఒక రకంగా వ్యాఖ్యానించవచ్చు. కమ్యూనిస్టులు రజాకారులు కలిశారంటారు. కలిశారనగానే వెంటనే ఒక అపచారం లాగా ఉంటుంది. కలిశారు, అది అది అబద్ధమే కావచ్చు, అది నిజమే కావచ్చు. చరిత్రలో చాలా చాలా రకాల అలయన్సెస్ ఉంటాయి. సుభాష్ చంద్రబోస్ అంటే హిట్లర్ని కలిశాడు. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ ఒప్పుకుంటున్నారు కదా, ఆ ఆ కాలంలో ఏం జరిగిందో ఏంటో దాన్ని ఆ చారిత్రకంగా మనం చెప్పగలగాలి. వాళ్ళు చాలా ఒక చిన్న సమయంలో, ఒక ఒకనొక చారిత్రక సమయంలో రజాకారులు కమ్యూనిస్టులు కూడా ఇండియన్ స్టేట్ మీద పోరాడిన సమయం ఒకటి ఉంది. వాళ్ళిద్దరూ పోరాడారు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారని వాడు వ్యాఖ్యానిస్తున్నాడు, అన్వయిస్తున్నాడు. ఇది ఎందుకంటే ముద్రలు వేయడం అనేది చాలా ఈ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ఇవాళ ఉన్న భావోద్వేగ మతత్వ వాతావరణంలో ముద్రలు వేయడం ద్వారా మనుషుల గురించి అభిప్రాయాలు కల్పించడం చాలా సులువు. అందుకే నిజంగా సత్యానంతర కాలం అంటాం. సత్యం కాదు ముఖ్యం, విశ్వాసం ముఖ్యం. నువ్వు అవతల వాడి గురించి ఏమనుకుంటున్నావు అనేది, ఏమనుకున్నట్టు చేస్తావు అనేది ముఖ్యం, కానీ ఫ్యాక్ట్ ముఖ్యం కాదు. కాబట్టి ఫ్యాక్ట్లో నిమిత్తం లేకుండా మనం ముద్ర వేసి కమ్యూనిస్టులు రజాకారులతో కలిశారు, కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల గురించి నరేటివ్ నడుస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఈ దేశం గురించి ఆలోచించరు, వాళ్ళు చైనాతో ముడిపడి ఉంటారు, లేదా రష్యాతో రష్యా గురించి ఆలోచిస్తారు. ఇటువంటి ఒక నరేటివ్ చాలా బలంగా బిల్డ్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇది కూడా telangana కు సంబంధించిన దాన్ని కూడా ఒక చిన్న పోరాటం మొదలుపెట్టారు. మనం మేలుకున్న, మీరు మేలుకున్నారు కాబట్టి ఈ ప్రమాదాన్ని మరింతగా దాని తీవ్రతను గుర్తించి ఈ ప్రయత్నాన్ని ఈ వారం రోజులు పరిమితం చేయొద్దు. అసలు సెప్టెంబర్ పదిహేడు అనే దాంట్లో మనం వెంటనే తప్పనిసరి. ఫస్ట్ సెప్టెంబర్ పదిహేను వాళ్ళది, ఇంతకుముందు ఏముండేది? సెప్టెంబర్ పదిహేడు చుట్టూ కమ్యూనిస్టులు ఒక క్లెయిమ్ చేసుకున్నారు, మేము పోరాడామని. కాంగ్రెస్ వాళ్ళు ఏం క్లెయిమ్ చేశారు? మేము కూడా పోరాడాము, మాకు రామానంద తీర్థ ఉన్నాడు, జమలాపురం కేశవరావు ఉన్నాడు, మేము కూడా యుద్ధం చేసామని చెప్పుకున్నారు. ఈ బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమి చరిత్రలో ఉనికి లేదు కాబట్టి మూడో పార్టీ ఉంది కదా, సర్దార్ పటేల్ కూడా వెనక మేమే ఉన్నాం, మేమే సర్దార్ పటేల్, మేము వచ్చి సైన్యాన్ని నడిపించి విముక్తి చేసింది మేమే అని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. కమ్యూనిస్టులు telangana లో చేయవలసింది సాయుధ పోరాట వార్షికోత్సవాన్ని సాయుధ పోరాటం ప్రకటించినప్పుడు లేదా దొడ్డి కొమురయ్య చనిపోయినప్పుడు ఏదో ఒక సందర్భంలో చేయాలి. రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన దినోత్సవం కూతురు రామకృష్ణారావు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చేస్తే బాగుండేది. సైన్యం వచ్చి ఇక్కడున్న ఒక రాజ్యాన్ని ఓడించి తన సైన్యం అధీనం చేసుకుంటుంది, ప్రజాపాలన ఎట్లా అవుతుంది? మేజర్ మేజర్ చౌదరి ప్రజాపాలకుడు కాదు, తర్వాత వచ్చిన వెల్లోడి ప్రజాపాలకుడు కాదు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు, ఏదో ఒక దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజల ప్రజల చేతికి అధికారం రాలేదు. మనం సెప్టెంబర్ పదిహేడు గురించి మనం సతమతం కావాల్సిన అవసరం లేదు. అది ప్రభుత్వాలు చేసుకుంటాయి. అది విలీన దినోత్సవం, విమోచన విమోచన అనేది సరైనపడుతుంది. విలీనం అనేది న్యూట్రల్ వాళ్ళు కొన్ని వాళ్ళు చేసుకుంటారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిందనే దాన్ని కూడా డిస్ప్యూట్ చేసేవాడు ఉన్నారు. మనందరం అంగీకరిస్తామా దేశానికి, దేశ ప్రజలకు నిజంగా స్వాతంత్రం వచ్చిందని? లేదా అధికార మార్పిడి జరిగిందంటాం, లేదంటే ఏదో పాలక అధికార అధికారం వచ్చిందంటాం, ఏదో పాక్షిక స్వాతంత్రం వచ్చిందంటాం, ఏదో అట్లా అంటాం తప్ప నూటికి నూరు శాతం భారత ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని చెప్పట్లే కదా. కాబట్టి వివాదాలు ఉంటాయి. మనం సెప్టెంబర్ పదిహేడు సంబంధించిన విషయం కాదు, telangana సాయుధ పోరాట చరిత్రకు సంబంధించిన విషయం. కాబట్టి ఆ చారిత్రక వారసత్వం మనతో మిగుల్చుకుంటామా, దొంగిలించే వాడి చేతికి అప్పచెప్తామా అనేదే ప్రశ్న. ఈ ఈ ప్రారంభం మరింత ఉధృతంగా ముందుకెళ్లాలని చెప్తూ నాకు ఈ అవకాశం వచ్చింది.
మన ముఖ్య వక్త.